Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ap liquor scam అనేది పెద్ద దుమారం కింద మారింది. కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది చాలా కీలకం. అయితే ఇప్పటి వరకు సిట్ అధికారులు 49 మంది, 50 మంది వరకు కూడా విచారణ చేపట్టారు, కొంతమందిని అరెస్ట్ చేశారు. అయితే తాజాగా చూసుకుంటే గతంలో బేవరేజెస్ లిమిటెడ్ ఎండీగా ఉన్న, అంటే చైర్మన్గా ఉన్న వాసుదేవరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఐడ్రీమ్ మీడియా ఛానల్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ముఖ్యంగా రీసెంట్గా ఆయన ఇంటి మీద ఆయనకి సంబంధించిన సన్నిహితులు, బంధువులు, ఆయన కంపెనీలు, ఆయనకి సంబంధించిన ప్రతిదీ కూడా IT సోదాలు చేశారంట. వీటిల్లో భాగంగా ముఖ్యంగా ఆయన కారు చెక్ చేస్తున్నప్పుడు దాదాపుగా 400 కోట్లకు పైగా విలువ చేసిన బంగారం అనేది కొనుగోలు చేశారు ముడుపుల రూపంలో. ఏపీ లిక్కర్ స్కామ్లో జరిగిన కొన్ని వందల కోట్ల విలువైన సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్ముని డైరెక్ట్గా క్యాష్ రూపంలో కాకుండా బంగారం రూపంలో, ముడుపుల రూపంలో తీసుకున్నారు అని చెప్పి ఇప్పుడు ఒక వార్త అయితే ముఖ్యంగా ఈనాడు పేపర్లో మెయిన్ ఎడిషన్లో నిన్న రావడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలనంటే ఈ 3500 కోట్లకు పైగా ఏదైతే ap liquor scam జరిగిందన్నారో అందులో 400 కోట్లకు పైగా విలువ చేసిన బంగారం అనేది కొని డిజిలరీస్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ నుంచి వీళ్ళు ముడుపుల రూపంలో, బంగారం రూపంలో తీసుకున్నారు. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆ వార్త అనేది పెద్దగా హల్చల్ అవుతుంది. అయితే దానికి సంబంధించి 400 కోట్లకు పైగా విలువైన బంగారం అనేది తీసుకోవడం అనేది జరిగిందనేది తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏ కంపెనీ నుంచి ఈ బంగారం కొన్నారనంటే ముఖ్యంగా తిలక్ నగర్ ఇండస్ట్రీస్ అనే ఒక బేవరేజెస్ కంపెనీ ఏదైతే ఉందో, అంటే బ్రాందీ సరఫరా చేసే కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ నుంచి చాలా కీలకంగా 280 కోట్ల వరకు కూడా ఆ కంపెనీ నుంచి ముడుపులు తీసుకోవడం జరిగింది. అందులో 196 కోట్లు కేవలం బంగారం రూపంలోనే తీసుకున్నారట. ఇంకా కీలకంగా చూసుకుంటే తిలక్ నగర్ ఇండస్ట్రీస్ సంస్థ తరపు నుంచి ముఖ్యంగా అంటే ఈ 196 కోట్లు తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ఏదైతే మద్యం కంపెనీ ఉందో, డిస్టిలరీస్ కంపెనీ, ఆ డిస్టిలరీస్ నుంచి పద్మావతి జ్యువెలర్ షాపులో 107 కోట్లు అండ్ తాయల్ ఎంటర్ప్రైజెస్ అనే జ్యువెలరీ షాపులో 85 కోట్లు, సోనాచంది జ్యువెలర్స్ అనే జ్యువెలరీ షాప్లో 35 కోట్లు అండ్ ఉదయ్ జ్యువెలరీస్ ఇండస్ట్రీస్ అనే కంపెనీలో 85 లక్షలు ఇలా లావాదేవీలు జరిపినట్టు కొంత సమాచారం అయితే ఆ బంగారం కొన్న కొనుగోళ్లు చేసిన స్లిప్పులు ఏవైతే ఉంటాయో, అంటే పేమెంట్ రిసిప్ట్ స్లిప్పులు ఏవైతే ఉంటాయో ఆ స్లిప్పులు అనేవి వాసుదేవరెడ్డి గారి కారు చెక్ చేస్తే అక్కడ బయటపడ్డాయంట. ఇలా ఓవరాల్గా వేరే వేరే జ్యువెలరీ షాపుల్లో వేరే వేరే బ్రాందీలు, ఈ డిస్టిలరీస్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటి మీదగా ముడుపులు అనేవి ఇలా వేరే జ్యువెలరీ షాపుల మీద దాదాపుగా 400 కోట్లకు పైగా విలువ చేసిన బంగారం అనేది కొన్నారంట. మరి ఆ బంగారం అనేది ఎప్పుడు కొన్నారు అని అంటే 2022, 23 ఈ టైంలో కొన్నారు కాబట్టి అప్పుడు బంగారం విలువ అనేది సుమారుగా 60,000 నుంచి 70,000 చిల్లర ఈ గ్యాప్లో అయితే రేషియో అయితే నడిచింది. ఇప్పుడు అంటే దగ్గర దగ్గరగా 1,00,000 రూపాయలు ఆల్రెడీ చేరుకొని మళ్ళీ 97,000 98,000 ఆ రేషియోలో అయితే ఉంది. అంటే ఇక్కడ బంగారం మీద 400 కోట్లకు పైగా ఏదైతే ముడుపులు అందుకున్నారో ఏపీ లిక్కర్ స్కామ్ నుంచి, అంటే ఎంత తక్కువ లేదన్నా కానీ కనీసం ఒక 500 కేజీల నుంచి 600 కేజీలకు పైగా బంగారం కొన్నారు. మరి ఈ బంగారం అంతా కూడా ఎక్కడుంది అనేది ఒక ప్రశ్న. ఇప్పుడు వరకు కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో ఎంతమందిని అయితే విచారించారో వీళ్ళందరూ కూడా చెప్పే మాట ఏంటంటే, తాడేపల్లి ప్యాలెస్ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, మేము చేసాము, మాకేమీ తెలియదు, అంతా కూడా అక్కడే జరిగిందని అంటారు. అంటే ఈ బంగారం కూడా అక్కడే ఉండే అవకాశం ఉంది. అయితే మరి ఇంత బంగారం ఏం చేశారు, కేజీలు కేజీలు బంగారం అంటే ఏం చేశారు అనేది ఇప్పుడు చాలా కీలకం. ఎందుకనంటే మనం గతంలో చూసాం, 2007 2009 ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ముఖ్యంగా గాలి జనార్దన్ రెడ్డి గారి ఇంట్లో బంగారం అనేది ఈవెన్ బాత్రూమ్ కమోడ్లు కానీ, బెడ్లు కానీ, తినే పళ్ళాలు కానీ, గ్లాసులు కానీ, ఇంట్లో ప్రతి వస్తువు కూడా బంగారంతోనే ఉంటుందని చెప్పి మనం ఎప్పుడో విన్నాం. మరి అదే పని అనేది, అదే పనితీరు అనేది ఇప్పుడు ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో వచ్చిన ముడుపులు ఏవైతే ఉన్నాయో ఆ ముడుపులే ఆధారితంగా చేసుకున్న ఈ బంగారం ఏదైతే ఉందో 400 కోట్లకు పైగా విలువ చేసిన బంగారం ఏదైతే ఉందో ఆ బంగారం అంతా కూడా మరి ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో అదే విధంగా ప్రతిదీ కూడా బంగారంతో చేయించారనేది తెలియవలసి ఉంది. ఇక్కడ వాసుదేవరెడ్డి గారిని ఆయన కార్లు, కంపెనీలు, ఆయనకు సంబంధించిన ప్రతిదీ కూడా తనిఖీలు చేస్తే దొరికిన విషయాలు ఇవి. ఇవి ఈనాడు పేపర్లో మెయిన్ పేజ్లో నిన్న రాయడం జరిగింది. ఫ్రంట్ పేజ్లో ఫస్ట్ మెయిన్ ఎడిటింగ్ అనేది మద్యం మాఫియాలో బంగారం ముడుపులు అని చెప్పి చాలా కీలకంగా రాయడం జరిగింది. మరి ఇక్కడ వార్త రాశారు అని అంటే మరి అక్కడ ఎంత జరిగింది అనేది తెలియవలసింది. మరి బంగారం అంతా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉందా, లేదంటే వేరే వేరే దగ్గర ఉందా, బ్యాంకుల్లో ఉందా, లేకపోతే ఎవరి దగ్గరైనా ఉన్నాయా, బినామీల పేర్ల మీద ఉన్నాయని తెలియాలి. పైగా ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో బంగారం మీదే కాకుండా హైదరాబాద్కు చెందిన కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టారంట, హైదరాబాద్కు చెందిన కొన్ని హాస్పిటల్ల మీద పెట్టుబడులు పెట్టారంట, కొన్ని కీలకమైన సినిమాల్లో కూడా పెట్టారు. ఆ సినిమాలు ఆల్రెడీ రిలీజ్ అయినాయని కూడా కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది దేశాన్ని కుదిపేసిన స్కామ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది 100 కోట్లు 150 కోట్ల స్కామ్కే ఢిల్లీ సీఎంని అరెస్ట్ చేశారు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారి కూతురు కవిత గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి దానికంటే కూడా 20 రెట్లు ఎక్కువ ఈ స్కామ్ అనేది, 3500 కోట్లకు పైగా. మరి ఈ సొమ్ము అంతా కూడా ఎక్కడ దాచారు? ఇంకా బంగారం రూపంలోనైనా, లేకపోతే ఇంకా భూముల మీద పెట్టుబడి పెట్టారా, లేదా కంపెనీలు పెట్టారా, బినామీల పేర్ల మీద పెట్టారా అనేది తెలియవలసింది. ఏది ఏమైనా సరే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది దేశాన్ని కుదిపే స్కామ్ అది. మరి ఈ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా లేదని చూడాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ కోసం బెంగళూరు యలహంక ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్లో కూర్చొని ఇండియాలో ఉన్న టాప్ ప్రధాన న్యాయవాదులు, లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా కూర్చొని మీటింగులు జరుపుతున్నట్టు, ముందస్తు బెయిల్ కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. పైగా ఒకవేళ అరెస్ట్ అయితే మ్యాక్సిమం ముందే అరెస్ట్ కాకుండా ఉండడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ అరెస్ట్ అయితే చాలా తక్కువ సమయంలోనే ఆయనకి బెయిల్ వచ్చే విధంగా న్యాయవాదులతో ఆయన చర్చలు, సంప్రదింపులు జరుపుతున్నారు. మరి ఏది ఏమైనా సరే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారనేది చూడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద దుమారమే రేపుద్ది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే గతంలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి ఆయనకి ఉన్న మీడియా, ఆయనకున్న ఆలోచనలు అవన్నీ కూడా తన అభిమానులు ఏమీ ఊరుకోరు. అది ఎంత ఆధారాలతో బయటపెట్టినా కానీ వాళ్ళు కక్ష సాధింపు అనుకుంటారు తప్పితే ఆయన చేశారు అనుకోరు. కానీ అక్కడ కూటమి ప్రభుత్వం కూడా చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ పూర్తి ఆధారాలతో అరెస్ట్ చేయడానికి చాలా పకడ్బందీగా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఒకవైపు ఏపీ సిట్ అధికారులు కానీ, ఇంకోవైపు సెంట్రల్కి సంబంధించిన ఈడీ అధికారులు ఆల్రెడీ మోడీ గారి దగ్గర నుంచి కూడా అనుమతులు తీసుకోవడం, ఇటు గవర్నర్ గారి దగ్గర కూడా కొంత విషయం చేరవేసినట్టు తెలుస్తుంది. మరి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఉంటుందనేది మనం చూడాలి. ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఈ 3,500 కోట్లకు పైగా జరిగిన ఏపీ లిక్కర్ స్కామ్లో లావాదేవీలన్నీ కూడా ఏ విధంగా బయటకు తెస్తారో, అవన్నీ రికవరీ చేస్తారా లేదా అనేది మనమైతే చూడాలి మరి.